Welcome to Tarot Divine Messages. Dear viewers, మిమ్మల్ని వదిలి వెళ్ళిన వాళ్ళే మీ కాలబేరానికి వస్తారు అని ఏంజల్ చెప్తుందండి. ఏంటో చూద్దాం, ఓకేనా? అది ఎవరు, పాస్ట్ పర్సనా, లేదంటే మీకు మీ ఫ్రెండా, లేదా మీకు ఇష్టమైన వాళ్ళ, మీ ఫ్యామిలీ మెంబర్సా, ఎవరు వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి మీ కాలబేరానికి వచ్చేది అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజల్స్, హయ్యర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, ఎవరు మన కలెక్టివ్కి కలెక్టివ్ని పాస్ట్లో వదిలేసి వెళ్ళిపోయి అండ్ ఇప్పుడు ప్రజెంట్ కాలబేరానికి రావడానికి ట్రై చేస్తున్నారు, అంటే మాట వినలేదు పాస్ట్లో. కాలబేరానికి వచ్చేది కూడా ఒక దురాలోచనతోనేనండి, ఓకేనా? మనీ వస్తాయని వస్తున్నారంట అండ్ అవకాశంగా తీసుకొని మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారంట. పాస్ట్ పర్సన్ అండి, ఎక్స్ అండి. అండ్ సపరేషన్లో ఉన్న వాళ్ళు, అంటే మీరంటే క్రష్ ఉన్న వాళ్ళు. ఆల్రెడీ తనకి ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ ఉన్నట్టు కనిపిస్తుంది నాకు, బట్ డైవర్స్ అనుకుంటా, కన్ఫర్మ్ చేద్దామండి. ఎదురు చూస్తున్నారు. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ పిల్లలు కనిపిస్తుంది నాకు. అండ్ వాళ్ళు ఏంటి అంటే బ్యాక్ స్టాంప్ వేద్దామని చూస్తున్నారంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. వాళ్ళొక మ్యూజిషియన్, డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ఏంటి అంటే మీ లైఫ్లో ఉన్న మనీని కట్ చేద్దామని చెప్పి మళ్ళీ తిరిగి మీ లైఫ్లో డ్రామా ఆడదామని చూస్తున్నారంటే, ఏదో క్రియేట్ చేద్దామని. అదే మబ్బుల్లో ఉంచి అప్పుడు కూడా పాస్ట్లో మీతో లైఫ్ పార్ట్నర్ థర్డ్ పార్టీతో మాట్లాడుతూనే మీతో మిమ్మల్ని మీ మీ ఎమోషన్స్తో గేమ్స్ ఆడారు. సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని కట్ చేయలేరండి, ఏ రకంగా కూడా కట్ చేయలేరు, ఓకేనా? పాస్ట్ పర్సన్ ఎస్, ఒక బాయ్ బేబీకి ఫాదర్ అండి. ఏ దాని తన ఎనర్జీ ఏంటి ఏంజిల్ ఎండ్ చేయడానికి చూస్తున్నారంట, అంటే మిమ్మల్ని తప్పించడానికి చూస్తున్నారంట. ఓకే, బ్రదర్, ఇక్కడ నాకు brother, toxic brother and neighbours, ఇంటి ఓనర్స్ అల్లే కనిపిస్తున్నారండి ఎక్కువగా. మీరంటే ఎక్కువగా జలస్ చూపించేది వీళ్ళే. అండ్ ఓల్డ్ ఫ్రెండ్స్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి నేను చెప్తానండి. అండ్ సాడ్ చేయాలని చెప్పి మెజిషియన్ చేస్తున్నారంట. ఇతను ఎవరు ఏంజిల్? ఈ పర్సన్ ఎవరు? కొత్త పర్సన్, కింగ్ ఆఫ్ కప్స్ అంట. కింగ్ ఆఫ్ కప్స్ ఎవరు? బ్యాక్ స్టాంప్ వేయాలని ట్రై చేస్తున్నారంట, బట్ కుదరట్లేదు సాడ్ చేయడానికి. ఇతను ఎవరు angel? Eight of wands, sad చేయలేరు. Ten of wands, toxicity overloaded. తను ఒక మెజిషియన్, అంటే ఈవిల్ ఐస్తో వర్క్ చేసేవాళ్ళు. ఓకే, పాస్ట్లో ఎక్స్ అండి, పాస్ట్లో ఎక్స్ ప్రపోజల్ అని చెప్పి వచ్చి తగలపెడదాం అనుకుంటున్నారు, కానీ కుదరట్లేదు పాస్ట్లో పర్సన్స్. అలాగే ఇదిగోండి మీ ఫాదర్ ఫిగర్, ఫాదర్ ఫిగర్ ఒక యంగ్ పర్సన్ చూస్తున్నారంట. ఫాదర్ ఫిగర్ తరపు నుంచి ఒక యంగ్ పర్సన్ అండి. మనీ వస్తాయి, మీ విషయంలో ఏదో తప్పు చేసి మనీ సాధిద్దాం అనుకుంటున్నారండి, బట్ అవకాశం లేదు.
అవకాశం కూడా లేదండి వాళ్ళకి. సో మీకు ఇంజస్టిస్ చేద్దామని చెప్పి తిరిగి మీ దగ్గరికి వద్దామని మాట్లాడదామని అనుకుంటున్నారంట వీళ్ళంతానండి, ఒకరిద్దరు కాదు. అండ్ మీ బ్రదర్ ఆల్రెడీ మాటల్లో లేని వాళ్ళు, అండ్ మీ ఎక్స్ పార్ట్నర్, అలాగే మీ నైబర్స్లో ఒకరు కావాలని చెప్పి మీతో మాట్లాడి వెళ్ళి డార్క్ ఎనర్జీ వర్క్ చేస్తున్నారనమాట. అంటే ఎనర్జీ స్వైపింగ్. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కానీ ఫోన్లో కానీ లేదా వాళ్ళ గురించి మాట్లాడేలా కానీ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ మీ ఆరాలోకి వాళ్ళు రాలేరండి, ఓకేనా? మీరంతా పాజిటివ్ ఎనర్జీలో మీ పని మీరు చేసుకుంటున్నప్పుడు ఆ లో వైబ్రేషన్స్ కానీ, ఆ నెగిటివ్ పీపుల్స్ కానీ, నెగిటివ్ థాట్స్ కానీ మీకు రావు కదా. సో మీరు పాజిటివ్గా వెళ్తున్న వేలో మీ వేని డిస్టర్బ్ చేయడానికి మీ ఎనర్జీ స్వైపింగ్ చేసి మీ ఎనర్జీని వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తారు. అంటే గుడ్ లక్ అంటారు కదా, ఏంటో వాళ్ళ పిచ్చి పనులు అవి ఏమీ జరగవండి. కాకపోతే ఏంటంటే లైట్లా ఉంటారు మీరు, ఇంకా ఇంకా బ్రైట్గా ఉంటుంది. ఇలాంటి అన్నింటిని కూడా గాడ్ ఎంకరేజ్ చేయడండి. వాళ్ళకి ఏదో అనుకుంటారు కానీ ఛాన్సే లేదు. డబ్బులు పోగొట్టుకున్నారంటే ఒక పర్సన్ మీ మీద డార్క్ ఎనర్జీస్ చేసి వాటి పని అవ్వలేదు, పని అవ్వదు కూడా. బ్యాక్ స్టాంప్ వేయలేరండి ఏ రకంగా కూడా మిమ్మల్ని కానీ మదర్ ఫిగర్ని కానీ. And emotional relationship, physical relationship పెట్టుకొని మిమ్మల్ని చీట్ చేద్దామని చూసారంట, బట్ ఛాన్స్ లేదండి. అండ్ మీరు తిరిగి వాళ్ళని నమ్మట్లేదు, ఓకేనా? మీరు ఎవరితో మాట్లాడుతున్నారో ఒకటికి రెండు సార్లు చూసుకోండి. అండ్ ఎస్ఓఎస్ యాప్ని ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ జస్ట్ ఫర్ ప్రికాషన్, మనం జనరల్గా అన్ని రో అన్నీ ఉన్నట్టుగానే కాకపోతే మనం మన జాగ్రత్తలో కొంచెం ఉండాలి, ఓకేనా? అన్నీ తెలుసుకోవాలని చెప్తున్నానండి. ఏదైనా సరే తీసుకోవడానికి రెడీగా ఉండాలి. And at the same time ఏదైనా సరే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే ధైర్యంగా ఉండాలి, ఓకే? ఇది మన చుట్టూ ఉన్న పరిస్థితి. ఎవరు ఎలా ఉన్నా సరే నన్ను నేను కాపాడుకోగలను, నా వాళ్ళని నేను కాపాడుకోగలను. అండ్ మీ దేవుడు అక్కడ దాకా రానివ్వట్లేదండి, వాళ్ళని అక్కడే వీధి చివరే ఆపేస్తున్నారు అనుకోండి, కంగ్రాచులేషన్స్. కాకపోతే ఏంటంటే మనకు తెలియాలి, ఓకేనా అని చెప్తున్నానండి. వాళ్ళు ఏంటంటే బ్యాక్ స్టాంప్ వేసి మీ గురించి చదివారండి. మీ గురించి టారో రీడింగ్స్ తీసుకోవడం, మీ గురించి ఏంటి పాస్ట్ నుంచి పాస్ట్ వాళ్ళని అడిగి తెలుసుకోవడం, మీ క్యారెక్టర్ ఏంటి, ఎలా ఉంటారు, ఏం చేస్తారు అన్నీ తెలుసుకున్నాక వాళ్ళు మీ పక్కన నిలబడలేకపోయారు. వాళ్ళకంటే మీరు కొంచెం పై స్థాయిలో ఉన్నారని ఒక ఫీలింగ్ వచ్చేసింది వాళ్ళకి. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ అందరికీ పడి ఏడుస్తున్న వాళ్ళకి, మీ పని మీరు చేసుకుంటూ మీరు జాలీగా అందరికీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మీరు పాజిటివ్ వైపులో వెళ్తున్నారు కాబట్టి మీ చుట్టూ ఇంత బ్రైట్నెస్ అనేది ఉంది, ఇంత లైట్, ఇంత బ్రైట్నెస్ ఉంది మీ చుట్టూ. సో అది లేకుండా చేయాలి అని ఆలోచిస్తున్నారంట. జరగదులేండి, జరగదని చెప్పేసిన కన్ఫర్మేషన్ ఏంజిల్. వాళ్ళు ఏంటంటే జలస్ పీపుల్, జలస్, మీరంటే జలస్ ఉన్న వాళ్ళు. మీరు ఏదైతే పని చేస్తున్నారో మెడిటేషన్ వ్యూలో చేస్తారంట, చాలా పీస్ఫుల్గా చేస్తారంట ఈరోజు, ఓకేనా? వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశం లేదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. అండ్ మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని చెప్పి ఒక పర్సన్ చూస్తున్నాడంట మిమ్మల్ని, మీ ఫ్యామిలీని. ఇగో తినండి. బట్ వాళ్ళు కొలాబరేట్ అయినా సరే థర్డ్ పార్టీతో ఉన్నారండి. బట్ వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ పని రివర్స్ అయిపోయింది, వాళ్ళు అనుకున్న చేయలేకపోయారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఒక థర్డ్ పార్టీతో ఉన్న పర్సన్ వాళ్ళ గురించి తెలిసిపోతుంది అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారండి. ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, five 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 big changes ఏమైనా వస్తాయేమో, సడన్గా ఏదైనా వచ్చి ఎవరన్నా ఏమైనా చేస్తారేమో అని భయపడి మిమ్మల్ని ఇప్పుడు బాధపడుతున్నారు. ఓవర్గా థింక్ చేస్తున్నారు వాళ్ళ మీ గురించి. మీకు ఆ ఇంట్రెస్ట్ లేదు, ఎవరి మీద మీరు ఏమి చెయ్యాలి అనుకోవట్లేదు. బట్ వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో ఏదో అయిపోద్ది అని చెప్పి వాళ్ళు మీకు ప్రజెంట్ మీరు ఎదగకుండా చేయడానికి చూస్తున్నారండి. ఎస్, వాళ్ళు చేసింది ఏది కూడా మీ మీద పనిచేయట్లేదండి. And new beginning new beginning అనేది ఉంది. సో దాంట్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి ఆలోచించి మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ, మీరు చేస్తున్న పనులను ఆపుతూ, మిమ్మల్ని మీ గురించి తప్పుగా రూమర్స్ చెప్తూ, అండ్ మీ స్టార్ని లేకుండా, I mean మీకు ఏదైతే పేరుందో, వాల్యూ ఉందో అది లేకుండా లేకుండా చెయ్యాలి అని అనుకున్నందుకు ప్రజెంట్ వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. కంగ్రాచులేషన్స్. ఓకేనా? వాళ్ళు చే వాళ్ళు ఎవరైతే మీ పరువు తీయాలని చూసారో తన పరిస్థితి ప్రజెంట్ తలకిందులుగా ఉందండి. అంటే ఏంటంటే తన పని అవ్వలేదన్నమాట. సో మీరైతే చేయాలనుకున్న హోమ్ కట్టుకుంటారండి. దానికి చాలామంది పడి ఏడుస్తున్నారు మీ ఇంటికి పడి. బట్ తను ఏదైతే వాళ్ళకి ఉంది, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ హోమ్ ఉంది. ఆల్రెడీ చూడండి హోమ్ ఉంది, ఆఫీస్ ఉంది, ఏదో బిజినెస్ చేస్తున్నారు, మనీ మనీ కావాల్సినంత ఉంది. బట్ ఆవిరైపోతుంది. ఇదిగోండి స్పార్క్స్ ఆవిరైపోతున్నాయి వాళ్ళ డబ్బులు. ఎలా వచ్చినాయి అలాగే ఆవిరైపోతున్నాయి మీ జోలికి వచ్చి కర్మ చేస్తున్నందుకు. వాళ్ళు అనుకునే జరగట్లేదు. వాళ్ళు ఒకేసారి సెటిల్ అయిపోదాం అని చెప్పి అనుకుంటున్నారు జాక్పాట్ లాగా. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే తప్పుడు పని తప్పులు తప్పు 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 పని చేసి డబ్బులు సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా అవి నిలబడవు. అవి నిలబడవు సరికదా, ఉపయోగ కూడా పడవు. అలాంటి పని చేసి వచ్చిన డబ్బుల వల్ల దానికి పదింతలు వీళ్ళు కోల్పోవాల్సి వస్తుంది వాళ్ళ జోబీల్లోంచి. సో వాళ్ళు ఏ రకంగా కూడా మీ సెలబ్రేషన్ని తలకిందులు చేయలేరండి. ఓకేనా? ఒకవేళ ఇప్పుడు ఈ మాత్రం వాళ్ళు ఏదో చేతిలో డబ్బులు పెట్టగానే అనవసరం వచ్చేసినాయే ఫాస్ట్గా అనుకొని మిమ్మల్ని బాధ పెట్టడానికి పరిగెడుతున్నా సరే అవి వాళ్ళకి పనిచేయవండి. ఏ రకంగా కూడా ఆ మనీ వాళ్ళకి పనిచేయవు. వాళ్ళు అనుకున్న మనీ సంపాదించలేరు, మిమ్మల్ని బాధ పెట్టలేరు సరికదా. ఓవరాల్గా కర్మ అనేది అనుభవిస్తారు. మీ పాస్ట్ పర్సన్కి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయడానికి ఆ అవకాశం లేదండి. మీకు తెలిసిపోయింది, వాళ్ళకి మళ్ళీ మీరు లైఫ్లో కలువ చేయరు. విక్టరీ అండి, కంగ్రాచులేషన్స్. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో విక్టరీ కన్ఫామ్. మీరు చేయాలనుకున్నది అన్నీ చేస్తారు. న్యూ పాత్ చూస్తున్నారంట. మీకు ఫోర్ వేస్ ఉన్నాయి మనీ ఎకనామిక్ ఓన్గా చాలామంది మనీ ఎర్న్ చేయడానికండి. ఓన్గా చాలామంది ఎంటర్ప్రెనర్ అవుదామని అనుకుంటున్నారు, ఓన్గా స్టార్ట్ చేసుకుంటున్నారు, చాలామంది నేర్చుకుంటున్నారు కూడా. కంగ్రాచులేషన్స్ అండి. అదే స్పిరిట్తో ఒక అడ్వెంచర్గా మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి, సరేనా? మీకు ఏదైనా కావాలంటే ఏంజల్స్ని అడగండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేసి ఎనర్జీస్ని క్లెయిమ్ క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.